హలో అండి. బావున్నారా? మొన్న ఒక షార్ట్ పెట్టాననమాట. ఎనకాల ఇక్కడ Tiles project చేస్తున్నామని. ఈ సిమెంటు, ఇసుక అది తీసుకొచ్చి దాన్ని మళ్ళీ మంచిగా లెవెల్ జేసి ఇంతకుముందు మీరు చూసే ఉంటారు. ఈ Tiles అన్నీ అక్కడ వేస్ట్‌గా ఉన్నాయన్నమాట. ఇంతకుముందు ఉండేవి. టైల్స్‌తోని బెడ్స్ అంతా ఏసి చేశారు. ఇంగ గడ్డి పోవట్లేదని చెప్పి అవన్నీ తీసేసి మళ్ళా మలిచేసామనమాట. ఇప్పుడు ఇంగ ఇక్కడ ఇవి ఏసి పెట్టేస్తే గనక కొంచెం కూర్చోవడానికి చైర్‌లేసుకొని సాయంత్రం పూట ఇంకా మొత్తం అంతా లానుంటే కష్టం గదా! ఈడ కాస్త సాయంత్రం పూట నీడ గూడా వస్తది. పొద్దున్న, సాయంత్రం గూడా అని జెప్పి కూర్చోవడానికి బావుంటదని జెప్పి ఏస్తున్నారనమాట. అయిపోవచ్చింది. ఇంక నిన్న సాయంత్రం ఫినిష్ చేసేసారు మొత్తము. దాని గురించి ఇక అంటే ఎంత పడుతుంది? ఏంది? ఇన్ఫర్మేషన్ కావాలంటే చెప్పండి. చెప్తాను ఎంతైతుందని జెప్పి. ఇంగ ఈరోజు హార్వెస్ట్ వచ్చి కొన్ని బెండకాయలను, కొన్ని టొమాటోస్ అనమాట. బెండకాయలు ఆల్మోస్ట్ ఫ్రైకి సరిపడా వచ్చాయి. యాక్చువల్‌గా పప్పుచారు చేసి బెండకాయ ఫ్రై చేద్దాంలే అని అనుకున్నాను కానీ, ఇంగ ఈరోజు మధ్యాహ్నం ఏమైంది, మీటింగ్స్ అవి ఉండి టైం లేదనమాట. లేట్ అయిపోయినందువల్ల బెండకాయ, టొమాటో చేశాననమాట. సో, మోస్ట్‌లీ బెండకాయలు, వంకాయలు, దొండకాయలు, ఈవెన్ బీరకాయ గూడా ఫ్రైకి సరిపోకున్నట్టుగా కొంచెం తక్కువగా ఉన్నప్పుడు గానీ, లేదా ఇంగ టైం లేదు, ఫ్రైకి కొంచెం టైం పడతది గదా! అందులోనూ ఉత్త ఫ్రై తినలేము కాబట్టి, అన్‌లెస్ బీరకాయ అట్లయితే ఓకే గానీ, ఈవెన్ కాకరకాయ అట్లా కాకరకాయ, బెండకాయ గూడా అంటే ఉంటే ఎక్కువ క్వాంటిటీ సరిపోనుంటే గనక ఫ్రై చేస్తాను అప్పుడప్పుడు. కాబట్టి మోస్ట్‌లీ పప్పుచారు, పప్పు కాంబినేషన్ ఉంటేనే చేస్తాననమాట ఫ్రై. ఇంగ టైం లేనప్పుడు వాటిని మోస్ట్‌లీ టొమాటో ఏసి చేసేస్తాననమాట. అది రొటీన్ స్కెడ్యూల్ సమ్మర్‌లో అట్లా ఉంటది. ఇంగ దోసకాయలున్నాయి. రేపు ఇంగ దోసకాయ పప్పు అట్లా అన్నా చేయాలి. చాలా రోజులైంది. ఒక్కసారే వాడాము దోసకాయలు. ఇంగ మిగతావన్నీ అట్లే ఉన్నాయన్నమాట. సో, బానే వచ్చాయి ఇవి. అది చెప్పినట్టు ఫ్రై అను, పప్పు గాని, పప్పుచారు గాని అయ్యుంటే కాంబినేషన్ సరిపోయుండేది. ఇంగా పప్పు చేయడానికి టైం లేక టొమాటో ఏసి చేశాననమాట. ఇగ బీరకాయలు మొదలయ్యాయి. రేపో, ఎల్లుండో రెండో, మూడో బీరకాయలొస్తాయన్నమాట. ఫస్ట్ టైం బీరకాయలు. కానీ కాయడం మొదలుపెడితే పందిర్లు బాగా కాస్తాయన్నమాట. ఎన్నున్నాయి? చాలానే ఉన్నాయి. దాదాపు నాలుగేమో పూత పిందె మొదలయ్యాయి. ఇంకొక రెండో, మూడో గూడా ఉన్నాయన్నమాట. ఈ మధ్యనే రీప్లాంట్ చేసినవి. అయి గాకుండా ఫ్రెండ్ పంపించిన విత్తనాలతోటి ఒక 2 పొట్లకాయ పొట్ల పొట్లకాయ చెట్లు మొలిచాయన్నమాట. మొలకలొచ్చాయి. వాటిని ఇంకొక వారం అయ్యాక రీప్లాంట్ చేస్తా. మళ్ళీ సొరకాయ చెట్టు కూడా పిందె మొదలైంది. ఇంగ కాకరకాయలు ఆల్రెడీ మొన్న మూడొస్తే కోసా చూసారు గదా! కాకరకాయలైతే గార్డెన్ అంతా ఉన్నాయన్నమాట. ఇవి రావడం స్లో. కానీ ఇంగ వస్తే మాత్రం అన్నీ ఒకేసారి వస్తాయి కాబట్టి కొంచెం ఒక 1 మంత్ అయితే దాదాపు ఎవ్రీడే కాకరకాయలు తినే అట్లా వస్తాయన్నమాట. ఇంక ఈ బెండకాయలు ఇంగ చెప్పనక్కర్లేదు. మీరు చూసారు చాలా చాలా బ్యాచుల్లో 50కి పైగా మొక్కలు 50, 60 మొక్కల దాకా గార్డెన్‌లో బెండకాయలున్నాయి కాబట్టి ఎవ్రీ అదర్ డే చేస్తున్నాం అనమాట. లెక్కకైతే నేను నిన్న కోసినా గూడా మళ్ళీ ఈరోజు కూర చేసేటప్పుడు మళ్ళీ ఎళ్ళి చెట్ల మీద ఒక 4, 5 రెడీ అయితే వీటితో పాటు అవి గూడా కొంచెం మంచి సైజొస్తే తెచ్చి తెచ్చి దాంట్లోనే కూరలో కలిపి ఏసేసాననమాట. సో, దాదాపు ప్రతిరోజు హార్వెస్ట్ అయితే ఖచ్చితంగా వస్తాయి. ఈ బెండకాయలు, బీరకాయలు ఇట్లాంటివి తొందరగా ముదిరిపోతాయి గదా! ఇంగ టొమాటోస్.
ఎక్కువ టూ మెనీ అంటే అప్పుడు ఎక్కువొచ్చినప్పుడు బానే ఇది చేశా కదా! ఏ ఎండబెట్టి ఒరుగులు చేశా కదా! ఇంగిప్పుడైతే రోజు టమాటో అయితే ఐదర్ పాస్తాలోకి గానీ, లేదంటే మధ్యాహ్నం వంటలోకి, కూరలోకి, పప్పు అట్లాంటిలోకి ప్రతిరోజు టొమాటోస్ అయితే వాడతా అనమాట సమ్మర్‌లో. కాబట్టి ఇంగ వాడంగా మరీ ఎక్కువైపోయి ఫ్రిడ్జ్‌లో పెట్టే అని లేవు గానీ సరిపోతున్నాయనమాట. కొన్ని ఎప్పుడైనా వాడము కూరకి వాడిన తర్వాత గూడా కానీ ఒక కిలో అన్ని ఎక్స్‌ట్రానే ఉంటున్నాయి. గార్డెన్‌లో చెట్లకున్నాయి కాకుండా ఇంట్లో ఇంకొక కేజీ అట్లా ఎక్స్‌ట్రా ఉంటున్నాయనమాట. సో, అట్లా ఆ ఆ రకంగా వస్తున్నాయి. అట్లొస్తే సరిపోతదండి నాకు. వేస్ట్ అయ్యేది బాధనిపిస్తది. సరిపడా ఎనీ సీజన్‌లో నాకు టొమాటోస్ సరిపడా కొనకుండా వస్తే నాకు బాగా అనిపిస్తదనమాట. అది మెయిన్ గోల్ గానీ, ఎంత ప్లాన్ చేసినా గూడా వింటర్‌లో మరి ఫిబ్రవరి, మార్చ్‌లో ఆ టైంలోనైతే తప్పకుండా కొనాల్సొస్తదనమాట. ప్లాంట్స్ ఉన్నా గూడా ఆ టైంలో కాయలైతే కాసే ఛాన్సెస్ ఉండవు కాబట్టి కనీసం ఒక 2, 3 మంత్స్ బాగా కాసాయి మంచిగా అంటే ఒక 2, 3 మంత్స్ అన్నా ఖచ్చితంగా కొనాల్సొస్తదనమాట టొమాటోస్. అది. కొన్ని బెండకాయలను, టొమాటోస్ హార్వెస్ట్ అండి ఈరోజు. నచ్చిందనుకుంటే. ఈ మూలకు చూసారు కదా! ఈ మూలకే నేను మొన్న చెప్తా ఉంది. సో, ఇవి గూడా ఒక 2, 3 కాయలు రావడం మొదలయ్యాయనమాట. పెరుగుతాయి. ఇంక పెరగడం మొదలైతే పెరుగుతా ఉంటాయన్నమాట. అదండి చిన్న హార్వెస్టు. ఉంటాను మరి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.